హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే కొత్తపేటలో ఉన్న శివాలయంకి అయితే వచ్చినాం. లోపల ఏముందో చూద్దాం రండి. ఇక్కడ ఎంట్రీలోనే నంది దేవుడు అనేది ఇక్కడ ఇట్లా ఉంచిండ్రు. డెకరేషన్ చాలా బాగా చేసిండ్రు. చూడండి ఇక్కడ డ్రాయింగ్స్, ఇక్కడ డ్రాయింగ్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. సైడ్ కూడా ఇక్కడ కొబ్బరికాయలు అవి ఇవి ఉంటాయి. రేట్ ఇట్లా స్టేజ్ లెక్క పెట్టిండ్రు. లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. ఇక్కడ ఒక గజస్తంభం కూడా ఉంది. అండ్ ఇక్కడ శివుడు కూడా ఉన్నాడు చూడండి. ఇక్కడ నందీశ్వరుడు దేవుడు అయితే ఉన్నాడు. దీని లోపలనైతే దేవుడు అయితే ఉన్నాడు. ఇక్కడ లొకేషన్ మనం అటు సైడ్ నుండి వెళ్ళాలి. ఇక్కడ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. ఇక్కడ వెనకనైతే ముడుపులు కట్టే ఇట్లా మొక్కులు ఉంటాయి కదా వాళ్ళు అటు సైడ్ కూడా వెయిటింగ్ చేస్తున్నారు. మనం ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టాలి. ఇక్కడ నాగరాజు స్వామి అయితే ఉన్నారు. ఇక్కడ వినాయక స్వామి అయితే ఉన్నారు చూడండి, ఎంత బాగున్నారు. అండ్ ఇక్కడ వెనక కూడా అల్లు బండ కూడా ఉంది. హోమం కూడా ఉంది. మనం పూజలు చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం. అండ్ ఇక్కడ సైడ్ అన్ని రూమ్స్ అయితే ఉన్నాయి. అంటే మనం ఉంటాం కదా, ఉండడానికి అట్లా ఒక రెండు మూడు రోజులు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇట్లా అరేంజ్ చేసేసి. ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడు చూడండి. చూడండి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ పెద్ద రావి చెట్టు అయితే ఉంది చూడండి. అండ్ ఇక్కడ శివుడు అండ్ నందీశ్వరుడు అయితే ఉన్నారు. ఇక్కడ కూడా ఇక్కడేమో దేవుడు ఉన్నాయి, నాకైతే అంతగా తెలీదు. ఇవి కూడా ఉన్నాయి. అటు సైడ్ మొత్తం అన్నం కూర వండుకోవడం అట్లా. ఈ సైడ్ పార్క్ లెక్క ఉంటుంది. మీకు ఈ దేవుళ్ళు ఏ పేర్లు ఏంటో తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, కామెంట్. పడ్డది.